మిత్రులారా, కుబేర సినిమా మంచి పేరు తెచ్చుకునింది, మంచి హిట్ అయ్యింది, కాసులు వర్షం కురిపిస్తున్నది. కానీ ఒక డౌట్ అందరిలో ఇమిడిపోయింది. ఆ డౌట్ ఏమిటంటే, ఎందుకు ఈ సినిమా తమిళ్లో పెద్దగా ఆడడం లేదు, తమిళ సినిమా అయినప్పటికీ? ఎందుకంటే సినిమా షూటింగ్ నుండి ఆ తమిళ్ని దృష్టిలో పెట్టుకుని, తమిళ హీరోని దృష్టిలో పెట్టుకుని స్టార్ట్ చేశారు. కానీ ఎందుకో ఆ తర్వాత వాళ్ళు దీన్ని పాన్ ఇండియాగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ రకరకాల మార్పులు చేర్పులు చేసి తర్వాత ఆ యాక్టర్స్ కూడా ఇండియా లెవెల్లో చూసుకొని నాగార్జున కానీ రష్మిక కానీ ఈ రకంగా వేరే వాళ్ళు రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తమిళ్లో ఆడకపోవడానికి కారణం నెంబర్ 1 శేఖర్ కమ్ముల, ఆయనకు ఎవరో తెలియదు. నెంబర్ 2 ఎటు చూసినా నాగార్జున బొమ్మ పెట్టడం. నెంబర్ 2 రష్మిక. రష్మిక తమిళ హీరోయిన్ కాదండి, ఆమెకు తెలుగులోనే గొప్ప హీరోయిన్. పుష్ప 1, 2 వచ్చాయి, లేకపోతే అనిమల్ కానీ ఆ తర్వాత ఛావా కానీ వచ్చాయి. ఇక ఆ తర్వాత విలన్. మరో కారణం ఏంటంటే షూటింగే ఈ సినిమా తీసుకెళ్ళి బాంబే నుండి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత తీసుకొచ్చి తిరుపతిలో చేశారు. సరే, తమిళ్కి సంబంధించిన ఏదైనా హావభావాలతో కానీ ఆ తర్వాత ఆ తమిళ్ క్లైమేట్, తమిళ్ వాతావరణానికి దగ్గరలోనే ఉందా అంటే అస్సలు లేదు. వాళ్ళ డైలాగ్స్లో, వాళ్ళ తీరు, వాళ్ళ రొమాన్స్, వాళ్ళ ఫైట్స్ అలాంటివి ఏమీ లేదు. సరే, కుర్రాలు ఏదైనా రిపీట్గా చూస్తారా అంటే కుర్రతనంతో ఇది క్లాసికల్ మూవీ, చాలా క్లాసుగా చాలా అద్భుతంగా చిత్రీకరించిన మూవీ. ఇంకా పోనీ మన ధనుష్ ఏదైనా తమిళనాడులో లీడింగ్ హీరో అంటే కాదండి. తమిళనాడులో ధనుష్ లీడింగ్ హీరో కాదు. ఎందుకంటే తమిళనాడులో విజయ్ కానివ్వండి, అజిత్ కానివ్వండి, సూర్య కానివ్వండి, కార్తిక్ కానివ్వండి, వాళ్ళ తర్వాతనే ఈయన పేరు వస్తుంది. సరే, ఓపెనింగ్స్లోనే చెప్పుకోదగ్గ థియేటర్స్ ఇవ్వలేరు. ఆ ధనుష్ సినిమా తెలుగు సినిమా, తెలుగు వాళ్ళు ధనుష్ పెట్టి తీశారనేటువంటి భావన వాళ్ళలో ఏర్పడిపోయింది. కాబట్టి ఈ సినిమాను ధనుష్ సినిమాగా కాదు, తెలుగు సినిమా, తెలుగు సినిమాలో ధనుష్ చేశాడనేటువంటి ఆలోచన వచ్చి ఆ తర్వాత స్లోగా ఉండడం, ఆ తర్వాత తెలుగు తమిళదనం లేకపోవడం, మిగిలిన వారందరూ డబ్బింగ్ తమిళ్లో వాళ్ళే చెప్పడం. నిజంగా మీకు తెలియదు, తమిళ్ యాస చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళు పలికితేనే అందం. ఒక్క ధనుష్ తప్ప ఇంకెవ్వరూ తమిళ్లో మాట్లాడలేదు. వాళ్ళు వాళ్ళ డబ్బింగ్ చెప్పించి ఆ తమిళ యాసను ఖూని చేశారు మొదటి రోజు. ఎందుకంటే నేను సినిమా చూసి బయటకు వస్తూ ఉంటే అక్కడ కొంతమంది అడిగారు నన్ను, ఏమండి మూవీ ఎప్పుడు ఇరికాను? நல்லா இருக்கு, ரொம்ப நல்லா இருக்கு. இல்லை தமிழ் மாதிரி இல்லைன்னு சொல்கிறாரு. అంటే తమిళ్ మాదిరి లేదని అంటే నేను చూసింది తమిళ్ ప్రింట్ అయినా కూడా లేదండి, ఉన్నది లేదండి, మా తమిళ్ యొక్క ఆ యాస అది లేదంటున్నారు. మొదటి రోజు నుండి ఆ టాక్ వచ్చేసింది. ఏదో నార్త్ ఇండియా మూవీ, ఎందుకంటే బాంబే కథ, ఏదో తెలుగు మూవీ, ఎందుకంటే డైరెక్టర్ కానీ నాగార్జున కానీ రష్మిక కానీ మరి ఆ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ కానీ వీళ్ళందరూ తెలుగు సంబంధించిన వారు. కాబట్టి ఈ సినిమాను వేరే లేబుల్ తగిలించేశారు తమిళియన్స్. కాబట్టి థియేటర్ వరకు వచ్చేదాన్ని కూడా ఇష్టపడలేదు. అందుకని తమిళ్లో దీని కలెక్షన్ తగ్గింది. కానీ ఓవర్సీస్లో ఎక్స్ట్రాడినరీ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎక్స్ట్రాడినరీ ఉంది. సినిమా సూపర్ హిట్టే, నష్టాలు ఇక్కడ రావు. తమిళనాడులో కూడా నిదానంగా లాభాలు వస్తాయి. కాబట్టి ఈ సినిమా తమిళ్ ఆడకపోవడానికి కారణం ఈ రకమైన అనేక లోగుసుగులు ఉన్నాయి. నమస్తే.